మన రోజువారీ జీవితంలో మనం ఎంత సాధారణంగా చేసే పనులున్నాయో చూడండి. పళ్ళు తోమటం, టీ తాగటం, స్నానం, నిద్రపోవటం ఇవన్నీ అలవాట్లా అనిపిస్తాయి. కానీ వీటి వెనుక దాగి ఉన్న సైన్స్ తెలుసుకుంటే ప్రతి పనికి ఒక అద్భుతమైన శాస్త్రీయ కారణం ఉంటుంది. మనం గమనించకపోయినా మన శరీరం ప్రతిరోజు పూర్తిగా శాస్త్రానుసారంగా పనిచేస్తూనే ఉంటుంది. Hello everyone, welcome to my channel mindcrafteddsk. Brushing our teeth. పళ్ళు తోమటం అంటే కేవలం శుభ్రత మాత్రమే కాదు, అది రసాయన శాస్త్రం కూడా. టూత్పేస్ట్లో ఉన్న ఫ్లోరైడ్ మన పళ్ళ ఎమాయిల్ను బలపరుస్తుంది. ఆమ్లాల వల్ల వచ్చే చిగుళ్ళు దెబ్బలు తగ్గిస్తుంది. బ్రష్ చేస్తే నోటిలోని బ్యాక్టీరియా తగ్గి pH బ్యాలెన్స్ను స్థిరంగా ఉంచుతుంది. అందుకే ఉదయం బ్రష్ చేయటం అంటే మన నోటిలోని రసాయన సమతుల్యతను సరిచేయటమే. Drinking tea or coffee. Tea లేదా కాఫీ తాగిన వెంటనే మన మెదడుకు వేకప్ సిగ్నల్ వస్తుంది. దానికి కారణం కెఫైన్. ఇది ఎడినోసిన్ రిసెప్టర్స్ను బ్లాక్ చేస్తుంది. ఇవే అలసట సిగ్నల్స్ ఇస్తాయి. ఇందుకే కాఫీ తాగిన వెంటనే మన మెదడు ఇంకా నిద్ర రాలేదని భావిస్తుంది. అందుకే మనం ఫ్రెష్గా, అలర్ట్గా ఫీల్ అవుతాం. Taking a bath. స్నానం అంటే శుభ్రతకే పరిమితం కాదు, అది థర్మల్ థెరపీలా పనిచేస్తుంది. వేడి నీటితో స్నానం చేస్తే రక్త ప్రవాహం పెరుగుతుంది, కండరాలు రిలాక్స్ అవుతాయి. చల్లని నీటితో స్నానం చేస్తే నరాలు ఉత్తేజితం అవుతాయి, హృదయ స్పందన వేగం పెరుగుతుంది. సైన్స్ ప్రకారం మన మూడ్ను, హార్మోన్ల బ్యాలెన్స్ చేయటంలో స్నానం పెద్ద పాత్ర పోషిస్తుంది. Eating food. భోజనం అంటే ఆకలి తీర్చడం మాత్రమే కాదు, అది శరీరంలో జరిగే రసాయన ప్రక్రియల సమాహారం. మన జీర్ణక్రియలో పనిచేసే ఎంజైమ్స్ అన్నీ రసాయన రియాక్షన్లే. మనం నమిలే సమయంలోనే శాలివరీ ఎమిలేస్ కార్బోహైడ్రేట్లను విడదీస్తుంది. అంటే జీర్ణక్రియ మనం నమిలిన దగ్గర నుండే ప్రారంభమవుతుంది. అందుకే నెమ్మదిగా తినండి అంటారు, ఎందుకంటే ప్రతి బైట్ని శరీరం విశ్లేషిస్తుంది. Standing and walking. మనకు సహజంగా అనిపించే నడక కూడా నిజానికి ఒక ఫిజిక్స్ ప్రాసెస్. మన అడుగు భూమిపై పడినప్పుడు అక్కడే రియాక్షన్ ఫోర్స్ ఏర్పడుతుంది. దాన్ని న్యూటన్స్ థర్డ్ లా ప్రకారం మన శరీరం ముందుకు నెట్టుకుంటుంది. కాకపోతే మన లోపల ఉన్న ఇన్నర్ ఇయర్ మన బాడీ బ్యాలెన్స్ను కంట్రోల్ చేస్తుంది. అందుకే కళ్ళను మూసుకున్న మనకు నిలబడగలిగే స్థిరత్వం వస్తుంది. Looking at screen. Phone లేదా ల్యాప్టాప్ని ఎక్కువసేపు చూస్తే కళ్ళు బరువుగా అనిపిస్తాయి కదా, దానికి కారణం స్క్రీన్ నుంచి వచ్చే బ్లూ లైట్. ఇది మన మెదడులోని మెలటోనిన్ ఉత్పత్తిని తగ్గిస్తుంది, మన నిద్ర చక్రాన్ని డిస్టర్బ్ చేస్తుంది. అందుకే స్క్రీన్ ముందు ఎక్కువసేపు ఉండటం అంటే మన శరీర క్లాక్ని గందరగోళం చేయటమే. Heart beat and breathing. మన హృదయం ప్రతి నిమిషానికి సుమారు 72 సార్లు కొట్టుకుంటుంది. కానీ దానికి ఆదేశాలు ఎవరిస్తారు? మన అటానమిక్ నర్వస్ సిస్టమ్. ఇది మనం ఆలోచించకపోయినా శ్వాస, హృదయ స్పందన, రక్త ప్రసరణ అన్నింటినీ ఆటోమేటిక్గా కొనసాగిస్తుంది. అంటే మన శరీరం స్వతహాగా ఒక శాస్త్రవేత్తలా పనిచేస్తుందని అర్థం.
స్లీపింగ్. నిద్ర అనేది విశ్రాంతి మాత్రమే కాదు, అది ఒక రీసెట్ ప్రాసెస్. నిద్రలో మెదడు అవసరం లేని సమాచారాన్ని తొలగిస్తుంది, కొత్త నరాల సంబంధాలను ఏర్పరుస్తుంది. దాంతో జ్ఞాపక శక్తి బలపడుతుంది, మెదడు షార్ప్గా ఉంటుంది. సైన్స్ చెబుతుంది మన మెదడు నిద్రలోనే ఎక్కువ పనులను చేస్తుందని. కన్క్లూజన్. మనం రోజూ చేసే చిన్న పనుల్లో కూడా ఎంత పెద్ద శాస్త్రం దాగి ఉందో అర్థమవుతుంది కదా. ప్రతి శ్వాస, ప్రతి చర్య ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ కలయికే. కాబట్టి మీరు బ్రష్ చేస్తూ, టీ తాగుతూ, నిద్రపోతూ ఉన్న శాస్త్రం ఎప్పుడు మీతోనే ఉందని గుర్తుంచుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. Thanks for watching. జై హింద్.